ఈ వీడియోలో మీరు చూడబోయేది ఏ ఫ్యాన్సీ రెసిపీ కాదు, ఏ హోటల్ స్టైల్ కూడా కాదు. ఇది మా అమ్మ చేసిన పుట్నాల కారపొడి. ఈ కారపొడిని ఇడ్లీ, దోశ, ఏ టిఫిన్లో అయినా తీసుకోవచ్చు. వేడి అన్నంలో నెయ్యి వేసి ఈ కారపొడి కలిపి తింటే ఆ ఆనందమే వేరు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ కారపొడికి మా అమ్మ ఎప్పుడూ సింపుల్ పదార్థాలే వాడతారు. ఈ కారపొడికి వేపిన పుట్నాలు అర కేజీ, ఎండుమిర్చి 200 గ్రాములు, ఇవి బాగా స్పైసీగా ఉంటాయి. వెల్లుల్లి 200 గ్రాములు, ధనియాలు 50 గ్రాములు, జీలకర్ర 50 గ్రాములు, కొబ్బరి 150 గ్రాములు, కరివేపాకు కొంచెం ఎక్కువగానే తీసుకోండి, ఉప్పు తగినంత. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొబ్బరి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్లో రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు కలర్ చేంజ్ అయ్యి బాగా సువాసన వచ్చేంత వరకు వేయించుకొని అదే బౌల్లో తీసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర కూడా బాగా వేగాలి. అది కూడా మంచి సువాసన వస్తుంది. అప్పుడు దాకా వేయించుకొని అది కూడా ఆ బౌల్లోనే తీసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇలా ఎండుమిరపకాయలను రెండుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఘాటుగా ఉంటాయి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు కరివేపాకుని ఇలా డ్రైగానే వేయించుకోవాలి. ఆయిల్ ఏం అవసరం లేదు. ఇలా డ్రైగా వేయించుకోవాలి. ఇవి కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారాలి. వేడి ఉన్నప్పుడే గ్రైండ్ చేస్తే రుచి మారిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీలో వేయించిన వాటిని కొద్ది కొద్దిగా వేసి పుట్నాలు, ఉప్పు కూడా వేసి గరుకుగా గ్రైండ్ చేయాలి. స్మూత్ పౌడర్ కాదు, కొంచెం బరకగా వేసుకోవాలి. ఇలానే అంతా గ్రైండ్ చేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. స్పూన్తో కలుపుతూ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అది కూడా ఒకసారి గ్రైండ్ చేసి మళ్ళీ ఒకసారి స్పూన్తో మిక్స్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకొని ఒక పెద్ద ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే మొత్తం ఇంగ్రీడియంట్స్ మళ్ళీ వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలానే పక్కన పెట్టుకోవాలి. అంతేనండి. ఇది అన్నం, ఇడ్లీ, దోశ, రొట్టె అన్నింటిలో ఇది పర్ఫెక్ట్ కాంబో. ఈ కారపొడిని ఎయిర్ టైట్ బాక్స్లో నిల్వ చేసుకోవాలి, అప్పుడే ఫ్రెష్గా ఉంటుంది. ఈరోజు వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నిసా హోమ్ ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో త్వరలో కలుద్దాం. Thank you.